దేవునితో దేవుని బిడ్డగా జీవించడానికి ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ఎట్లా మరలా నేను దేవునితో సమకూర్చబడాలి, ఎలాగ మరలా దేవునితో నేను సహవాసం కలిగి ఉండాలి, ఇట్లాంటి ప్రయత్నాల్లో అతడు దేవుని మనసు ఎరిగిన వాడిగా చేస్తున్నటువంటి ప్రార్థన. అతని యొక్క మాటలు ఏమంటున్నాడంటే 16వ వచనంలో ఏమంటున్నాడు? నీవు బలిని కోరువాడు కావు, కోరిన యెడల నేను అర్పించుదును, దహన బలి నీకు ఇష్టమైనది కాదు. అతడు మంచి హోదాలో ఉన్నాడు, గొప్ప రాజుగా ఉన్నాడు. ఒకవేళ దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి, దేవుడిని మెప్పించడానికి బలులు ఇస్తే సరిపోతుంది అనుకుంటే చాలా ఎక్కువగా ఇవ్వగలడు, చాలా విస్తారంగా బలులు ఇచ్చేయగలడు. కానీ దేవుడు అది కోరట్లేదంట. దహన బలులు ఆయనకి ఇష్టమైనవి కాదంట. దేవుడికి అది ఇష్టమైతే, దేవుడు అది కోరుకుంటే కనుక చాలా ఎక్కువగా ఇచ్చి నా పాపాన్ని మాఫీ చేసుకుని దేవునితో కలిసిపోతా, నేను దేవునితో సహవాసం చేసుకుంటా. కానీ అవి దేవునికి ఇష్టమైనవి కాదు. మరి దేవునికి ఇష్టమైనవి ఏమిటి అని చెప్తున్నాడంటే, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యం చేయవు. దేవుడు లక్ష్య పెట్టేది ఏమిటి? దేవుడు దేన్ని చూసి సంతోషపడతాడు? దేవుడు దేన్ని కోరుకుంటాడు మానవ యొక్క జీవితంలో? దావీదు అది ఎరిగి మాట్లాడుచున్నాడు. ఏమంటే, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని చెప్పి ఇక్కడ మాట్లాడుచున్నాడు. చూడండి, ఇది ఎట్లా ఉంటుందంటే, మనం భోజనం చేసేటప్పుడు భోజనం బల్ల మీద రకరకాల వంటలు పెట్టినప్పుడు ఆ వంటల్లో, ఆ కూరలో మనకి ఇష్టమైనది అక్కడ కనిపిస్తే చాలా లోపల ఒక రకమైనటువంటి ఉత్సాహం అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తూ ఉంటుంది. దేవుడు మనం చేసేటువంటి భక్తిలో అనేకమైన కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటాం, అనేకమైనటువంటి భక్తి విధానాలు మనం కనబరుస్తూ ఉంటాం, కానుకలు ఇస్తూ ఉంటాం, సువార్త చేస్తూ ఉంటాం, బోధనలు చేస్తూ ఉంటాం, కట్టడాలు కట్టుతూ ఉంటాం, అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. కానీ అక్కడ విరిగిన మనసును చూస్తే, విరిగిన హృదయాన్ని చూస్తే దేవునికి కూడా వాటన్నిటికంటే ఎక్కువైన సంతోషము, ఎక్కువైన ఆనందం ఖచ్చితంగా కలుగుతుంది. ప్రియులారా, ఆయన ఇష్టమైనది ఉండదు అక్కడ. విరిగిన మనసు ఎట్లాంటిదంటే, దేవునితో తిరిగి సమకూర్చబడడానికి కావాల్సినటువంటిది విరిగిన మనసు. చాలా మంది ప్రార్థన చేసుకుంటున్నారు. ప్రార్థన చేసుకుని వారు ఏం ఆశపడుతున్నారంటే, దేవుడు నాతో మాట్లాడాలి, దేవుడు నన్ను దర్శించాలి, దేవుని యొక్క కలను నేను చూడాలి అని చెప్పి ఆశపడుతున్నారు. ప్రియులారా, దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఆశపడాల్సినటువంటిది కలలు కాదు, దర్శనాలు కాదు, లేక దేవుడు ఏదో మాట్లాడడం కాదు.
ఇవి మన జీవితాన్ని ప్రోత్సాహపరిచేవి అయి ఉండొచ్చు, కానీ మన జీవితాన్ని నిలబెట్టడానికి సరిపోవు. మన జీవితం సమాజంలో వెళ్ళిన తర్వాత అనేకమైన పరిస్థితుల మధ్య, శోధన మధ్య మనం నిలబడడానికి, తట్టుకుని తాడుకుని జయించి నిలబడడానికి ఈ కలలు దర్శనం సరిపోవు ప్రియ దేవుని. మనం దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుని సమాధానం పొందుకుని తిరిగి మనం మన యొక్క సమాజంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ పడిపోకుండా ఉండాలంటే, మరలా తిరిగి విడిచిపెట్టిన పాపంలో పడిపోకుండా ఉండాలంటే మనకు కావాల్సింది దేవుని దగ్గర మనం సంపాదించుకోవాల్సినటువంటిది విరిగి నలిగిన హృదయం కావాలి. దేవుని దగ్గరకు వచ్చిన మనం తిరిగి ఎలా వెళ్ళాలంటే విరిగిన మనసుతో వెళ్ళాలి, విరిగి నలిగిన హృదయంతో వెళ్ళాలి. మనం మరలా లోకంలో పడిపోకుండా పాపం వైపు చూడకుండా ఉండాలంటే మనలో ఈ సిద్ధపాటు రావాలి ప్రియ దేవుని. ఇది రానప్పుడు నువ్వెన్ని వాక్యాలు విన్నా, ఎన్ని దర్శనాలు చూసినా, ఎన్ని కలలు చూసినా నీ జీవితం నిలబడడానికి అవి సరిపోవు ప్రియ దేవుని. మన జీవితం దేవునితో సహవాసం కలిగి సాగడానికి, దేవునితో సమకూడి దేవునితో కలిసి జీవించడానికి, దేవుని నుండి పొందుకోవడానికి, దేవుని సహాయం పొందుకుని లోకాన్ని జయించడానికి, పాపంలో కలిసిపోకుండా తాడుకు నిలబడడానికి కావాల్సినటువంటిది, దేవుడు సహాయం చేయడానికి మనలో ఉండాల్సినటువంటిది విరిగి నలిగిన హృదయం ఉండాలి, విరిగిన మనసు ఉండాలి. చూడండి, మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మన జీవితంలో ప్రతి ఒక్కరు కూడా మనకున్న అనుభవం ఏమిటంటే, మనం మనలో ఉన్నటువంటి చెడుని ఒప్పుకుంటాం, మనం చేసిన తప్పులు ఒప్పుకుంటాం. ఎట్లాంటి ఘోరమైన దుష్కార్యాలు చేసినా సరే దేవుని దగ్గరకు వచ్చి ఒప్పుకుంటాం, మంచిదే. ప్రియులారా, అది ఆ పాపం జరగడానికి గల కారణం ఏంటంటే దానికి సంబంధించినటువంటి ఒక ఆశ, ఆ ఒక స్వభావం, ఒక ఇచ్చ, ఒక కోరిక, ఒక మనసు మనలో ఉంది. దానికి సంబంధించిన మనసు మనలో ఉంది కాబట్టి అది చేసాం. ఇప్పుడు అది ఏమవ్వాలంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అది విరిగిపోవాలి. అది విరిచిపడకపోతే ఇక్కడ ఒప్పుకుంటావు, వెళ్ళిన తర్వాత మళ్ళీ అదే శోధన ఎదురైనప్పుడు అదే పని మళ్ళా చేస్తూ ఉంటావు. ఇక్కడ మేము పరిచర్యలో ఉంటున్నప్పుడు చాలా మంది సరి చేసుకుంటూ వస్తుంటున్నారు. మారు మనసు పొందినటువంటి వారు వచ్చి సరి చేసుకుంటూ వస్తుంటున్నారు. వారు మారు మనసు పొందిన తర్వాత చేయరాని పనులు చేస్తుంటున్నారు. మళ్ళా దేవునికి అవమానకరమైనటువంటి వ్యసనానికి వెళ్ళిపోతూ ఉంటున్నారు. ఒప్పుకుంటున్నారు, నేను చెప్పాను, వెళ్ళిన తర్వాత మళ్ళా చేస్తామని చెప్పాను. ఎందుకంటే ప్రియులారా, ఒప్పుకున్నప్పటికీ కూడా మళ్ళీ ఎందుకు చేస్తారంటే, దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దాని విషయమై సరైనటువంటి విడుదల రాకపోతే, అది విరచబడకపోతే, ఆ మనసు విరచబడకపోతే, ఆ స్వభావం ఇక్కడ విరచబడకపోతే వెళ్ళిన తర్వాత మరి అదే పని చేస్తారు ప్రియులారా.
దేవుడు మన జీవితం నిలబెట్టాలని ఆశపడుతూ ఉంటాడు. నిలబెట్టడానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు మన శోధనలు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. మనం లేచిన మొదలుకొని పడుకునేంత వరకు మనం ఎదుర్కొనే ప్రతి శోధనలో కూడా మనం విజయంతో మనం నిలబెట్టడానికి దేవుడు సహాయం అందించడానికి, శక్తిని ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. విరిగిన మనసు మనకు లేకపోతే దేవునికి దగ్గరగా జీవించలేము. విరిగిన మనసు లేకపోతే దేవునితో సహవాసం చేయలేము. నేను ప్రసంగం చేయవచ్చేమో, సువార్త ప్రకటించవచ్చేమో, అనేక కుటుంబానికి కౌన్సిలింగ్ ఇవ్వచ్చేమో, కానీ వ్యక్తిగతంగా నేను నిలబడాలంటే, వ్యక్తిగతంగా నేను జయించాలంటే, శోధనలు తాడుకోవాలంటే, దేవుడు ఆ విషయంలో నన్ను నిలబెట్టాలంటే నాకు విరిగిన మనసు కావాలి. నాకే ఒక ఆశ లోకం మీద ఉంటే దేవుడు చేతులు కట్టుకుని చూస్తాడు కానీ సహాయం చేయడు. నాకే పాప స్వభావం కలిగి పాపం కొరకు తహతహలాడుతూ ఉంటే దేవుడు వచ్చి నన్ను ఆపడు. ప్రజలు, నీ జీవితంలో నువ్వు పడిపోకుండా నిలబడాలంటే దేవుడు నా గురించి కలలతో వెళ్ళడం కాదు, దర్శనంతో వెళ్ళడం కాదు, ఏదో వాగ్దానంతో వెళ్ళడం కాదు. ఇశ్రాయేలు ప్రజలకు ప్రపంచంలో ఎవరికి లేని గొప్ప గొప్ప వాగ్దానాలు ఉన్నాయి, మనకంటే ఉన్నతమైనటువంటి వాగ్దానాలు ఉన్నాయి. కానీ ఘోరంగా దేవుని ఉగ్రతను చూసిన వారు కూడా ఉన్నారు ఇశ్రాయేలు ప్రజల్లోనే. ఘోరమైన శిక్షను చూసినటువంటి వారు ఉన్నారు. దేవుడు వారికి ఏర్పరిచినటువంటి దాన్ని, వారి కొరకు సిద్ధం చేసినటువంటి దాన్ని అందుకోలేకుండానే హతమైపోయినటువంటి వారు ఉన్నారు, వాగ్దానాలు కలిగి ఉన్నప్పటికీ కూడా. ప్రియమైనవారా, ఈ భూమి మీద, పాపభూయిష్టమైన ఈ భూమి మీద, శపితమైనటువంటి భూమి మీద మానవ యొక్క జీవితం నిలబడాలంటే దేవుడు నిలబెట్టాలి. నిలబెడతాడు. ఎప్పుడంటే మనకు దేవుని యొద్దకు వచ్చిన తర్వాత విరిగిన మనసు కావాలి, విరిగి నలిగిన హృదయం కావాలి. దేవుడికి ఏమనిపిస్తుందంటే మనకి ఇష్టమైనటువంటి వంటకం ఉన్నప్పుడు ఆ డైనింగ్ టేబుల్ మీద బాగా అనిపిస్తూ ఉంటుంది, ఇష్టంగా అనిపిస్తూ ఉంటుంది, ఆశ పుడుతూ ఉంటుంది. దేవుడు కూడా మానవ జీవితంలో లక్షల కొద్ది కానుకలు ఇస్తే వావ్ అని అనడు, సంతోషపడడు. విస్తారమైన పరిచర్య చేస్తే, గొప్ప గొప్ప బిల్డింగ్స్ నిర్మిస్తే దాంతో సంతోషపడడు. విరిగిన మనసు ఉంటే, లోకం విషయమై పాప విషయమై విరిగిపోయిన వ్యక్తిగా ఉంటే అది చూసి లక్ష్య పెడతాడంట దేవుడు. చూడండి, దేవుడు ఒక వ్యక్తిని పరలోక రాజ్యాన్ని సిద్ధపరచాలంటే, మన సిద్ధపాటు రావాలంటే ఖచ్చితంగా మన లోపల మన ప్రాచీనమైనటువంటిది విరిగిపోవాలి. ఒప్పుకోవడం మనకు చాలా అలవాటుగా మారిపోయింది. ఒప్పుకుంటాం. మనకి సహవాస అనుభవంలో ప్రారంభం నుంచి కూడా మనకు నేర్పించబడిన అనుభవం ఒప్పుకోవడం మంచిది, మంచి అనుభవం ప్రియులారా, మంచి పునాది. కానీ ఇది నేను చేసినవన్నీ చెప్పేశాను కదా అనుకుంటే సరిపోదు. అది లోపల విరచబడకపోతే, విరిగినంతగా దేవుని పాదాలు పట్టుకోకపోతే మళ్ళా అదే స్వభావం, మళ్ళా అదే ఆశ, మళ్ళా అదే మనిషివే నీకు, మళ్ళా నీలో అదే బయటకు వస్తూ ఉంటుంది.
దావీదు చక్కని గ్రహింపుతో ఇక్కడ చేస్తున్న ప్రార్థన మనం నేర్చుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఏమంటున్నాడు ఇక్కడ? ఏమంటున్నాడు? 16వ వచనం చూస్తే, నీవు బలిని కోరువాడు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. కోరి అది బలిని కోరట్లేదు. దేవుణ్ణి ప్రసన్న చేసుకోవాలంటే, దేవుని మెప్పు మనం పొందుకోవాలంటే విస్తారంగా, ఘనంగా, గొప్పగా ఏదో చేస్తే దాన్ని చూసి దేవుడు మురిసిపోడు. అది చూసి మురిసిపోడు. ఏం కావాలంటే ఆయనకు విరిగిన మనసు కావాలి. ప్రియులారా, 5 రోజుల నుంచి ఇక్కడ ఒక ప్రత్యేకమైన కూడికలు జరుగుతూ ఉంటున్నాయి. ఈ కూడికల అనంతరం మనం మన ఇళ్ళకు మనం వెళ్ళిపోతాం. అయితే ఎట్లాంటి పరిస్థితుల్లో వెళ్తున్నాం? విరిగిన మనసు రాకుండా వెళ్తే ఈ కూడికలు మనకు ప్రయోజనకరంగా లేవని గ్రహించుకోవాలి మనం. ఎప్పుడు మనకు ప్రయోజనకరంగా ఉంటాయంటే, మనం దేవుని పాదాలు పట్టుకుని విరిగిన మనసుతో వెళ్తే, విరిగిన మనసుతో వెళ్తే. చూడండి, చాలా జీవితాలు, చాలా అనుభవం కలిగినటువంటి వాళ్ళే, కానీ వాళ్ళ జీవితంలో వాళ్ళ గతం ఏదైతే ఉందో భక్తిలోకి వచ్చిన తర్వాత కూడా ఆ గతాన్ని చూపిస్తూ ఉంటారు, గత నాగరికతను చూపిస్తూ ఉంటారు, గత పద్ధతులు చూపిస్తూ ఉంటారు, గత ఆచారాలు చూపిస్తూ ఉంటారు, గత కట్టుబాట్లు చూపిస్తూ ఉంటారు. భక్తిలోకి యేసు ప్రభువులోకి వచ్చిన తర్వాత కూడా ఎందుకు చూపిస్తున్నారు? విరగలేదు, విరగలేదు ప్రియులారా. ఇది ఒక అమర్చబడిన ఆత్మీయతే కానీ అనుభవం నుండి వచ్చింది కాదు. అమర్చుకుంటారంతే. అంటే ప్రార్థన ఎలా చేయాలో తెలుసు, సమాధాన పడడం తెలుసు, సువార్త చెప్పడం తెలుసు, కానుకలు ఇవ్వడం తెలుసు, కార్యక్రమాలు నిర్వహించడం తెలుసు. చూడండి ప్రజలారా, ఇవన్నీ తెలుసు, కానీ దేవునితో సహవాసం చేయడం తెలియదు, దేవునికి ఇష్టంగా బ్రతకడం తెలియదు, దేవునితో సమకూడి జీవించడం తెలియదు. ఇక్కడ నువ్వు ఎంత ఘోరమైన పాపాలు ఒప్పుకున్నా సరే, ఇక్కడ నీ జీవితం, నీ వ్యక్తిగత జీవితం వెలచబడి వెళ్ళకపోతే మరలా అట్లాంటి అనుభవాలు నీ జీవితంలో, నీ గతం మరలా నీ జీవితంలో రిపీట్ అవుతుంది. మరలా నీ జీవితంలోకి అది తొంగి చూస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పాదాలు పట్టుకున్నాం, దేవుని సన్నిధికి వచ్చాం. మనం కల చూసి కల వస్తే సంతోషపడడం కాదు, దర్శనం వస్తే సంతోషపడడం కాదు, వాగ్దానం బట్టి సంతోషపడడం కాదు. మన జీవితాన్ని సిద్ధపరచుకోవాలి. మన జీవితాన్ని సిద్ధపరచుకోవాలి. దేవుడు మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేయొచ్చు. అది ఆయన గొప్పతనమే. అది ఆయన జరిగించాల్సింది జరిగిస్తూ ఉంటాడు. చూడండి ప్రియులారా, సాధారణంగా మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మనం మన యొక్క జారిపోయిన విషయం కావచ్చు, పడిపోయిన విషయం కావచ్చు, పశ్చాత్తాపడతాం, సరి చేసుకుంటాం. కానీ మన పశ్చాత్తాపం మనకి ఏం తీసుకురావాలంటే, మన పశ్చాత్తాపం దేవుని నుండి మన మీదకు కనికరాన్ని తీసుకురావాలి, మనలో నుండి విరిగి నలిగిన స్థితిని తీసుకురావాలి. ఈ రెండూ జరగాలి. మన పశ్చాత్తాపం యథార్థమైనదైతే, అది సరైనదైతే, లోతైనదైతే దేవుని కనికరం మన మీదకి వస్తుంది. అలాగే మనలో నుండి విరిగి నలిగిన హృదయం వస్తుంది. ఈ రెండు జరగాలి. ఇది జరిగినప్పుడు దేవునితో తిరిగి సమకూర్చబడుతూ ఉంటాం, దేవునితో కలిసి సాగుతూ ఉంటాం. మరలా గతం వైపు చూడలేము, మరలా గతం వైపు చూడలేము. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు యొక్క అనుభవాన్ని మనం గమనించినట్లయితే, దావీదు వృద్ధాప్యంలోకి వెళ్ళినప్పుడు బాగా చలితో ఇబ్బంది పడుతూ ఉంటే వెట్టకలగడానికి అతని పక్కలో పడుకోబెట్టడానికి ఒక కన్యకను, చక్కని కన్యకను తీసుకొచ్చి పడుకోబెడతారు. కానీ దావీదు చక్కగానే ఉంటాడు. ప్రియ దేవుని, వెట్టగలగడానికి చూడండి, అంతకుముందు తన జీవితంలో పరాయి వారి భార్యను చూసి ఆశించి తన జీవితంలో ప్రియమైన చేయకూడని పని, దేవునికి విరుద్ధమైనటువంటి పని, దేవుని ఆజ్ఞ అతిక్రమించే పని చేసి ఘోరమైనటువంటి తప్పిదం చేశాడు. కానీ ప్రియమైన దావీదు విరుచుపడ్డాడు. దేవుని దగ్గర ఒప్పుకుని పశ్చాత్తాపం విరుచుపడ్డాడు. విరిగి నలిగిన స్థితిలోకి వచ్చాడు. మరలా దేవుని దుఃఖ పెట్టకుండానట్లుగా తన జీవితాన్ని ప్రార్థనతో సిద్ధపరచుకున్నాడు. ఈ విధమైన పశ్చాత్తాపం మనకు కావాలి ప్రియ దేవుని. ఎట్లా ఉంటుంది ఇలాంటి పశ్చాత్తాపం అంటే, మరలా వెనక్కి జారిపోకుండా మన జీవితాన్ని కాపాడుతూ ఉంటుంది. మనం ఈరోజు ఈ కార్యక్రమం మొట్టమొదటి వర్తమానం మనం విన్నాం. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చాడంట. తిరిగి వచ్చినప్పుడు ఒక మాట అంటాడు, ఏమంటే, నేను నీ కుమారుడిని అనిపించుకోవడానికి యోగ్యుడని కాదు, యోగ్యుడని కాదు. అతడు నీ కూలి వారిలో ఒకటిగా నన్ను పెంచుకో, కూలి వారిలో ఒకటిగా పెంచుకో. చూడండి ప్రియులారా, ఇతరులు ఏముందంటే వెలుసుపడదు. ఒకప్పుడు ఎట్లాంటి పరిస్థితి కలిగి ఉన్నాడంటే, నేను బ్రతకగలను, నేను సంపాదించగలను, నేను ఏదైనా సాధించగలను, నాది నాకు ఇచ్చేయి, నాది నాకు ఇస్తే నేను వెళ్ళిపోతా, నేను చేయగలను, నేను సంపాదించగలను, నేను సాధించగలను అనే మనసు ఉంటే దేవునికి దూరం అవుతాం. ప్రియ దేవుని, ఏదైనా కావచ్చు, భక్తి అయినా కావచ్చు, నేను చేయగలను, భక్తి బాగా చేయగలను, బాగా పాటలు పాడగలను, బాగా ప్రసంగాలు చేయగలను, బాగా సువార్త నేను చేయగలను, నేను చేయగలను అనుకుంటే కనుక దేవునికి దూరం అయిపోతావు.
నేను చేయగలను అనుకుంటే, నేను బ్రతకలేనా, నేను సంపాదించుకోలేనా, నేను సమకూర్చుకోలేనా, నేను సంతోషించలేనా అనుకున్నాడు. నా ఆస్తులు నాకు ఇచ్చే, వెళ్ళిపోతాను, వెళ్ళిపోయాడు. మొత్తం కోల్పోయాడు. మనుషులు తినేది కాదు కదా, పందులు తినేది కూడా అతనికి దొరకలేదు. అలాంటి భయంకర దుస్థితిలోనికి వెళ్ళిపోయాడు. చూడండి, అతడికి బుద్ధి వచ్చిందంట, పశ్చాత్తాపడ్డాడు. ఎట్లాంటి పశ్చాత్తాపం అంటే విరుచుపడ్డాడు, విరుచుపడ్డాడు. నేను చేయలేనా, నేను సాధించలేనా, నేను సంతోషించలేనా, నేను సంపాదించలేనా, ఇదంతా విరిగిపోయింది, విరిగిపోయింది. ఏమంటున్నాడంటే, కొడుకుగా నేను సరిపోను, కూలోడిగా బ్రతుకుతాను, నీవు ఉంటే చాలు, నీ దగ్గర ఉంటే చాలు, నీ సమక్షంలో ఉంటే చాలు. ప్రేరణ కూలి చేసుకోవడం అనేది ఎక్కడైనా దొరికింది. కానీ అతను ఏం ఆశపడుతున్నాడంటే, తండ్రి సమక్షంలో నేను ఉండాలి, తండ్రి సమక్షంలో ఉండాలి, తండ్రి సన్నిధిలో ఉండాలి, తండ్రి పరిధిలో ఉండాలి. కూలివాడికైనా సరిపోతుంది నాకు, నేను కుమారుడిగా సరిపోను, కుమారుడిగా నాకు అర్హత లేదు, నేను యోగ్యుడను కాదు, నేను యోగ్యుడను కాదు. ఒకప్పుడు నేను యోగ్యుడిని, చేయగలను, సాధించగలను, నేను ఏదైనా చేయగలను, అలా అవుతుంది. భక్తులు ఇది పనికిరాదు. ప్రియ దేవుని, ఎవరైనా కావచ్చు, నీ స్థాయి, నీ పొజిషన్, నీ జాతి, నీ మతం, నీ కులం ఎంత గొప్పదైనా కావచ్చు.